హుజూర్ నగర్ మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం ఎంపీపీ గూడెపు శ్రీనివాస్ అధ్యక్షతన శుక్రవారం మండల సర్వసభ్య సమావేశం జరిగింది.
ఏ గ్రామాలలో కూడా
ఈ సమావేశంలోని జడ్పీటీసీ, ఎంపీటీసీలు, మండల పరిధిలోని అన్ని శాఖల అధికారులు పాల్గొని పైన పేర్కొన్న అన్ని అంశాలు ప్రజా సమస్యల సామరస్య పూర్వక వాతావరణంలోని పరిష్కారం అయ్యే విధంగా సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ కొప్పుల సైదిరెడ్డి, ఎంపీటీసీలు సింగతుల సైదమ్మ, ముడెం గోపిరెడ్డి, మచ్చ వెంకటేశ్వర్లు, రణపంగు కాసమ్మ, వల్లభనేని విజయలక్ష్మి, చీకూరి రాజారావు, పిఎస్సిఎస్ చైర్మన్లు దొంగరి వెంకటేశ్వర్లు, అన్నం సౌరిరెడ్డి, కట్టా గోపాలరావు, కోఆప్షన్ సభ్యులు అబీద్ బాబా, ఎంపీడీఓ లావణ్య, మండల వైద్యాధికారి పుష్ప, మండల విద్యాధికారి సైదానాయక్, మండల పశు వైద్యాధికారి శ్రీనివాసరెడ్డి, మండల వ్యవసాయాధికారి Swarna, irrigation A E Tummala Srinivas, A P O Shailaja, A P M Swaroopa, superintendent Narsireddy, panchayat కార్యదర్శులు, ఎంపీడీఓ కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
మోటార్లు ఫిట్ చేసి మన ట్యాంక్ ఎక్కేది. సరే, బిల్లు ఒక రోజు ఎందుకో ముందుకు, కానీ కనీసం దగ్గర నుండి పని చేయాల్సిన బాధ్యత ఉంది కదా.
అయిపోయింది, శ్రీనివాసపురం అయిపోయింది, లింగగిరి ఆల్మోస్ట్ పవర్ సప్లై ప్రాబ్లం వల్ల అయిపోయింది.
మరి ఇప్పుడు ఎంపీలు ఎంపీలు చేయాలి కదమ్మా.
కానీ ఇప్పుడు లింగగిరి పవర్ సప్లై వల్ల కొంచెం ఆగింది. ఇంకా పైప్ లైన్ వేసేది ఉంది. కాబట్టి మనం ఎప్పుడు చేస్తాం? కంప్లీట్ అయితేనే, ఫుల్ షేప్లో కంప్లీట్ అయితే మనం ఎంబీ చేస్తాం.
చేపియాలి కదా మీరు. దాంట్లో ఏమేమి కొట్టుకుంది అనేది మీరు దగ్గర నుండి చూసుకోవాలి. సరే మరి ఇటు పని చేద్దాం. రేపు కానీ ఎల్లుండి నాలుగో తారీఖు తర్వాత తర్వాత ఒక డి గారు, మీరు, మా మా యొక్క ఎంపీటీసీలు అధికారులతో ఒక మీటింగ్, జెడ్పీటీసీ గారితో ఒక మీటింగ్ పెడితే ఆ మీటింగ్కి వచ్చేయండి. ఎక్కడెక్కడ ఏ గ్రామాల్లో సమస్య ఉంది దాన్ని మొత్తం.